ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఈ 6 రహస్యాలు ఎవరితోనూ అస్సలు చెప్పకూడదు. చాణక్యుడు ప్రపంచంలోని గొప్ప పండితులలో ఒకరిగా చెబుతారు. ఒక వ్యక్తి జీవితంలో విజయం సాధించడానికి అవసరమైన అనేక సూత్రాలను ఆయన అందించారు. నేటికీ ప్రజలకు మార్గదర్శకంగా అవి ఉన్నాయి. చాలామంది ఇప్పటికీ ఆచార్య చాణక్యుడు చెప్పిన సూత్రాలను పాటించేవారు ఉన్నారు. చాణక్య నీతి ఇప్పటికీ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆచార్య చాణక్యుడు చాణక్య నీతిలో జీవితంలో విజయం, పురోగతిని సాధించడానికి అనేక రహస్యాలను వెల్లడించాడు. ఒక వ్యక్తి జీవితంలో ఏ ఏ అంశాలకు శ్రద్ధ వహించాలో చాణక్యుడు చెప్పాడు. ఆ విధంగా మీరు అనేక రకాల ఇబ్బందులను నివారించవచ్చు. చాణక్యుడి ప్రకారం మీ జీవితంలో కొన్ని రహస్యాలు ఉంటాయి, మీరు ఎవరికీ చెప్పకూడదు. అవి ఏంటో చూద్దాం. బలహీనత. మీ బలహీనత గురించి ఎవరికైనా చెప్పడం మిమ్మల్ని బాధ పెడుతుంది. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఒకరి బలహీనత గురించి ఎవరికీ చెప్పకూడదు. వ్యక్తులు మీ లోపాల గురించి తెలుసుకున్న తర్వాత వారు వాటిని ఉపయోగించుకోవచ్చు. మిమ్మల్ని తక్కువ చేసేందుకు ప్రయత్నాలు చేస్తారు. తర్వాత మీకే ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సమస్యలు. మీ కుటుంబంలో ఏవైనా అభిప్రాయ భేదాలు ఉంటే మీరు అనుకోకుండా కూడా ఎవరితోనూ చెప్పకూడదు. దీనివల్ల అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇతర వ్యక్తులు మీ సంబంధంలో దూరాన్ని అనవసరంగా ఉపయోగించుకోవచ్చు. అందరికీ ఈ విషయాల్ని చెబితే మీ కుటుంబం విలువ తగ్గిపోతుంది. బాధలను పంచుకోవద్దు. సమస్యలు ఎదురైనప్పుడు ప్రజలు తమ బాధలను స్నేహితులు లేదా భాగస్వాములతో పంచుకుంటారు. కానీ చాణక్యుడి విధానం ప్రకారం ఇలా చేయడం తప్పు. మన బాధలను ఎవరితోనైనా పంచుకుంటే ఇతరులు అపహాస్యం చేస్తారని చాణక్యుడు చెప్పాడు. మీ సమస్యలు ఎవరికైనా చెబితే ఇతరులు ఎగతాళి చేస్తారు. ఎందుకంటే చాలామంది మీ వైఫల్యాన్ని కోరుకుంటారు. మీ బాధలను మీ దగ్గరే ఉంచుకోవడం మంచిది. మీ సమస్యలను మీరే పరిష్కరించుకోండి. ఇతరుల ముందు ఎప్పుడూ ప్రదర్శన ఇవ్వకండి. భాగ్యస్వామి చెడు పనులు. చాణక్య నీతి ప్రకారం భర్త తన భార్య చెడు పనులను ఇతరుల ముందు ఎప్పుడూ వెల్లడించకూడదు. ఇలా చేయడం వల్ల మీ భార్య అవమానించబడవచ్చు. అలాగే భవిష్యత్తులో వారు దాని కారణంగా సమస్యలను ఎదుర్కోవచ్చు. ఇంటి వస్తువులను ఇంటి లోపల మాత్రమే ఉంచేవాడు తెలివైనవాడు. మీరు గొడవలు, బాధలు, ప్రవర్తన గురించి ఇతరులకు చెబితే మీరు భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవచ్చు. మీ బంధాన్ని మీరు బయట వేసుకున్న వారవుతారు. స్త్రీలు లేదా పురుషులు తమ భాగస్వామి గురించి ఇతరులతో ఎప్పుడు చెడుగా చెప్పకూడదని చాణక్యుడు చెప్పాడు. కోపంలో రహస్యాలు. కొందరు తరచుగా కోపంలో అనేక రహస్యాలను బయట పెడతారు. అయితే అలా చేయడం తప్పు అని చాణక్యుడు అంటున్నాడు. చాణక్య నీతి ప్రకారం ఎవరైనా మూర్ఖుల కారణంగా మీరు అవమానాన్ని అనుభవిస్తే దాని గురించి ఎవరికీ చెప్పకండి. ఇలా చేయడం వల్ల మీ ప్రతిష్ట మసకబారుతుంది. సంపద విషయం. చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి డబ్బు పోగొట్టుకున్న వార్తను ఎవరితోనూ పంచుకోకూడదు. డబ్బు పోగొట్టుకోవడం వల్ల చాలామంది బాధపడతారు, ఇతరులకు చెబుతారు. ఇలా చేయడం తప్పు. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుందని ఎవరికైనా తెలిస్తే ఎవరు మీకు సహాయం చేసేందుకు ముందుకు రారు. ఈ చాణక్య నీతి చెబుతుంది. డబ్బు విషయాలను ఎప్పుడూ గోప్యంగా ఉంచాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.